Hi hello everyone, welcome back to my channel Pennem Vibes. ఈరోజు మనం ఈ వీడియోలో చిన్న చిన్న మెలికల ముగ్గులు ఎనిమిది చుక్కలను ఉపయోగించి ఎలా వేయాలో చూద్దాం. ఈ ఐదు ముగ్గుల్ని ఈరోజు ఒక్కొక్కటిగా ఎలా వేయాలో చూద్దాం. ఫస్ట్ ముగ్గు ఎలా వేయాలో చూసేయండి. నేను వేస్తున్నట్టు మీరు కూడా వేశారంటే ఈజీగా వేసేయవచ్చు. ఇప్పుడు రెండవ ముగ్గు ఎలా వేయాలో వెళ్ళి చూద్దామా? రెండవ ముగ్గు కూడా ఈజీగా వేసేయవచ్చు. మీకు ఎవరికంతా ఇలాంటి మెలికల ముగ్గులు, చిన్న చిన్న ముగ్గులు ఇష్టం? కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు రెండవ ముగ్గు అయిపోయింది. మూడవ ముగ్గులోకి వెళ్ళి చూసేద్దామా? ఇదే విధంగానే నాలుగు ఐదు ముగ్గులు వస్తూ ఉంటుంది. మీరు కూడా చూసేయండి. మీరు కూడా ఈ ముగ్గులను ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్స్లో చెప్పండి. కమెంట్స్లో చెప్తారు కదా ఏ ముగ్గు మీరు ట్రై చేస్తున్నారని.
ఇప్పుడు నాలుగో ముగ్గు చూద్దామా? నాలుగో ముగ్గు చూసేయండి. మీకు ఏ ముగ్గు బాగా నచ్చింది? ఐదు ముగ్గులు ఇప్పటి వరకు నా మూడు ముగ్గులు కంప్లీట్ చేశారు. నాలుగో ముగ్గు చూస్తున్నారు. చూసి ఐదు ముగ్గులు మీరు ఫుల్గా చూసి ఏ ముగ్గు మీకు నచ్చిందో కొంచెం కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు మనం ఐదో ముగ్గులోకి వెళ్ళి చూసేద్దాం. ఐదో ముగ్గు కూడా కంప్లీట్ అయిపోయింది. మీకు ఐదు ముగ్గులు చూశారు కదా, ఏ ముగ్గు నచ్చింది? ఫస్ట్ ఇదైతే ఫస్ట్ అని, సెకండ్ అయితే సెకండ్ అని, థర్డ్ అయితే థర్డ్ అని, ఫోర్త్ అయితే ఫోర్త్ అని, ఫిఫ్త్ అయితే ఫిఫ్త్ అని కమెంట్స్లో చెప్పండి. ఫస్ట్ నచ్చిందని వన్ అనేసి నచ్చిందని చెప్పండి. అదేవిధంగా మీకు ఏ ముగ్గు నచ్చుతుందో ఆ నెంబర్ వేసి నచ్చిందని చెప్పండి. మీకు ఇలాంటి మరిన్ని చిన్న చిన్న ముగ్గులు కావాలా? అయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.